Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచల మండలంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ మాజీ మంత్రి రోజా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నో కోట్ల రూపాయలు వెనకేసుకున్న రోజా ఒక్క రూపాయి కూడా వరద బాధితులకు సహాయం చేయలేదని, అటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ని విమర్శించడం హాస్యాస్పదమని అన్నారు. రెండు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ ఆరు కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడం ఎంతో ముదావాహం అని అన్నారు. పవన్ కళ్యాణ్ వరద బాధితుల ప్రాంతానికి విచ్చేస్తే కనీ విని రీతిలో రద్దీ పెరుగుతుందని, ఆ ఉద్దేశంతో పర్యటించలేదని, అది తెలుసుకోకుండా నోరు పారేసుకోవడం శోచనీయమని అన్నారు. రోజా ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. ఎన్డీఏ కూటమి వరద బాధితులకు తన సహాయ సహకారాలు అందిస్తూ ఉందని, విపత్కర పరిస్థితుల్లో విమర్శించడం మాని సహాయం చేయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రవి, శ్రీహరి, చెంచయ్య, రామిరెడ్డి, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులను పూజించండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని వాడొద్దు. దయచేసి మనం వినాయకుడిని పూజించాలంటే పసుపు ముద్దతో అయినా, బియ్యం పిండితో అయినా, బంక మట్టితో అయినా, కూరగాయలతో అయినా, పండ్లతో అయినా వినాయకుడిని తయారు చేసుకొని భక్తి శ్రద్ధలతో మన పర్యావరణాన్ని కాపాడే విధంగా ఈ యొక్క వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా విషయానికి వస్తే, ఇటీవల వరదల కారణంగా బెజవాడ నీళ్లు నీటితో మునిగిపోవడం, ప్రాణ నష్టం, పశువుల నష్టం చాలా బాధాకరం. ఈ యొక్క సహాయ చర్యల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సహాయక చర్యల్లో నిమగ్నమై అధికారులతో కలిసి అనేక విధాలుగా వాళ్ళని అన్ని విధాలు ఆదుకునే దానికి ఎక్కువ శాతం ఎక్కడైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అందించే విధంగా ఈ యొక్క ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా సిగ్గు శరం లేకుండా ఈరోజు ఇంత విధంగా సహాయక చర్యలు చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి నిధులు ఇస్తూ సహాయక చర్యలు చేస్తా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల రూపాయలు సహాయ నిధికి ఇవ్వడం జరిగితే, బాధ్యత లేని ఈ డైమండ్ రాణి రోజా ఈ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రంలో ఉండి ఆమె వేషాలు, ఆమె మాట, ఆమె తీరు, ఆమె వ్యవహార శైలి, ఆమె అధికారంలో ఉన్నప్పుడు మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనేమో అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో కూడా లేకుండా పారిపోయి పక్క రాష్ట్రంలో దోంకొని అక్కడ నుంచి ఫేస్బుక్ లైవ్లో మాట్లాడుతూ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎక్కడా అని అడిగితే నీకు ఎక్కడ కనపడాలో అక్కడ కనిపించేదానికి చూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం రోజా. నీకు వీలైతే నువ్వు దోచుకున్న దాంట్లో ఒక రూపాయి ఈ నష్టానికి ప్రజలకి సహాయం చెయ్యి, లేకపోతే నువ్వు ఎక్కడున్నావో అక్కడే దుప్పటేసుకుని పండుకో. అంతేకాని మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే అర్హత నీకు లేదు. ఇదే నీ చిత్తూరు జిల్లాలో అన్నమయ్య డ్యామ్ తెగిపోతే నిర్వాసితులకి ఐదు సంవత్సరాల పాటు మీ కాలయాపనలో ఎక్కడా కూడా రూపాయి సహాయం చేసిన పరిస్థితిలా, వాళ్ళకి ఇల్లును నిర్మాణం చేసిన పరిస్థితిలా, వాళ్ళకి నష్టపరిహారాన్ని అందించినటువంటి పరిస్థితిలా, సిగ్గు శరం లేకుండా ఈరోజు మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు రాలేదంటావే. ఆయన వస్తే ఆయన భయం ఏంది తెలుసా నీకు? ఆయన అభిమానులు ఆయన కోసం వచ్చి అక్కడ మళ్ళీ అనేక ఇబ్బందులు గురైతే మళ్ళీ మీరు సిగ్గు శరం లేకుండా పాసి నోరులు వేసుకుని మళ్ళీ మాట్లాడే పరిస్థితి. అటువంటి నష్టం జరగకుండా శాంతియుతంగా ప్రతి ఒక్కరికి రక్షణ కలగాలి, ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం అందాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు. మీ వైసీపీ పార్టీ నాయకులకి, మీ మాజీలందరికీ కూడా ఎన్డీఏ కూటమిని మాట్లాడే అర్హత లేదు, లేదు, లేదు. అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు అప్రాన్ దెబ్బతింటే మీ శాఖకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా వచ్చి కనీసం చూసి దానిని నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి పరిస్థితి. ఏదైతే ఈ డైమండ్ రాణి రోజా నీకు ఇచ్చిన శాఖ పర్యాటక శాఖ, ఈ పర్యాటక శాఖలో నువ్వు రెండున్నర సంవత్సరాల పాటు ఏం చేశావు? లేస్తే నెలకు పదిసార్లు తిరుమలకి జనాలు వేసుకొని వచ్చి వాళ్ళందరి దగ్గర దండుకొని అవినీతి చేసి స్వామివారిని ఉచితంగా చూసిపోయినటువంటి వ్యక్తివి నువ్వు కూడా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయి ఉందా నీకు? నీకంటే అభిమానులు లేరు, నిన్ను చూస్తే ఎవరు కూడా దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. నువ్వు చేసినటువంటి నీ శాఖలో కనీసం ఒక్క పని అంటే ఒక్క పని ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసి చూపిన పరిస్థితి లేదు. అటువంటిది నువ్వు కూడా మాట్లాడితే నీకు కూడా మేము కౌంటర్ చేయాల్సినటువంటి పరిస్థితి, దిగజారిపోయినటువంటి పరిస్థితులు నువ్వు తీసుకొస్తున్నావు. ఇకనైనా సరే ముందు నీకు జ్ఞానం ఉంటే నువ్వు కోట్ల రూపాయలు చేసిన అవినీతి అక్రమాలు బయటపడి నిన్ను లోపలేస్తారనేటువంటి ఆలోచనతో పక్క రాష్ట్రంలోకి పోయి తల తెచ్చుకు తల దాచుకున్నా నువ్వు కూడా మాట్లాడితే నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, ఇకనైనా సరే నోరు అదుపులో పెట్టుకోండి. మీ నాయకుడికి ఇప్పటికీ పేపర్ చూసి చదివేదానికి కూడా గతి లేదు. పేపర్ చూసి చదివేదానికి కూడా మీ నాయకుడికి గతి లేదు. మీ నాయకుడికి చూస్తే సలహాదారులు ఎంతమంది, ఉప ముఖ్యమంత్రులు ఎంతమంది, ఇవన్నీ ఒకసారి పరిశీలించుకొని తర్వాత ఎన్డీఏ కూటమి గురించి మాట్లాడండి. ఈరోజు మూడు నెలలైనా కానీ ప్రభుత్వం ఏర్పడి రాష్ట్రంలో ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ప్రతి శాఖ మీద కూడా దృష్టి పెట్టి ఆయన ఒక సైనికుడిలా, ఒక కూలీలా, ఒక కార్యకర్తలా పనిచేస్తా ఉన్నాడంటే సిగ్గుందా? మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని నేను అడుగుతున్నా. ఎన్డీఏ కూటమిని విమర్శించే అర్హత వైసీపీకి లేదు. ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులని, గ్రావెల్ని మొత్తాన్ని కొల్లగొట్టి మీ గాదులు నింపుకొని రాష్ట్రాన్ని ఎక్కడ కూడా అభివృద్ధి చేయకపోగా యువత ఒక పక్క నాశనం అయిపోతే, రైతులు ఒక పక్క నష్టపోతే, రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి జరగకపోతే రాష్ట్ర ప్రజలే చెప్పుతో కొట్టి మిమ్మల్ని ఇంటికి పంపించారు. డిపాజిట్ లేకుండా, కనీసం ప్రతిపక్షంలో కూడా కూర్చునే దానికి లేకుండా మిమ్మల్ని చేశారు. కాబట్టి ఇకనైనా నోర్లు అదుపులో పెట్టుకొని రాష్ట్రంలో ఏమి అభివృద్ధి జరుగుతుంది, మీరున్నప్పుడు ఏం అవినీతి జరిగింది, ఇప్పుడు ఏం అభివృద్ధి జరుగుతుందో దాని మీద దృష్టి పెట్టండి.